జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు చేజర్ల మండలంలోని ఆదర్పల్లిలోని గురుకులంలో సంఘం సిఐ వేమారెడ్డి విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఐ వేమారెడ్డి మాట్లాడుతూ మహిళలపై లైంగిక దాడులు జరుగుతున్న నేపథ్యంలో విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు. ఆకతాయిలు ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే తల్లిదండ్రులకు లేదా పోలీసులకు సమాచారం తెలియజేయాలని సూచించారు. చేజర్ల ఎస్ఐ ప్రభాకర్ మాట్లాడుతూ మొబైల్ ద్వారా ఉపయోగాలు ఉన్నట్టే వాటి ద్వారా ప్రమాదాలు కూడా ఉన్నాయని, మొబైల్ వాడకంను విద్యార్థులు వీలైనంత వరకు తగ్గించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గురుకులం ప్రిన్సిపాల్ శైలజ, వైస్ ప్రిన్సిపల్ నాగలలిత, ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే మన పరిస్థితులను బట్టి ఆర్థిక అనేది అవ్వకూడదు. అంటే టెన్త్ టెన్త్లో కానీ ఇంటర్లో కానీ ఏది ఇష్టమైతే ఆ కోర్సుని ఎంచుకోవాలి, చదవాలి. అంటే అలాంటి వాళ్ళకి కొంచెం దూరంగా ఉంటూ ఏదైనా ఉంటే మీ తల్లిదండ్రులకు కానీ టీచర్స్ కానీ తెలియజేయాలి. మీరు ఇంటికి వెళ్ళినాక, హాస్టల్లో ఉన్నప్పుడు కాకుండా ఇంటికి వెళ్ళినప్పుడు కూడా.
పిల్లలకి శుభాశీస్సులు. మేము ఎక్కడో పోలీస్ స్టేషన్లో ఉండాల్సిన మన ఎస్ఐ గారు ఎక్కడో నలభై కిలోమీటర్ల దూరంలో సంఘంలో సర్కిల్ ఆఫీస్లో కూర్చోవాల్సినటువంటి సీన్ నేను మన స్కూల్కి ఎందుకు వచ్చామని అంటే, మా ఎస్పీ అయినటువంటి శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ సారు ఈ గర్ల్స్ మీద, ఉమెన్ మీద ఎక్కువ అట్రాసిటీస్ జరుగుతూ ఉన్నాయి, నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి, లైంగిక నేరాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అందుకని మీరు ప్రతి స్కూల్కి వెళ్ళి ఆడపిల్లలకి పర్టికులర్గా అవగాహన కల్పించండి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన చేజర్లలో ఉన్నటువంటి ఈ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కి రావడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.